పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, నేను బేహద్ బాప్ సమానంగా విశ్వ పరివర్తన కార్యం చేయాలనే ఒకే ఒక సంకల్పం మీ లోపల ఉండాలి. బేహద్ బాపును బేహద్ విశ్వపితగా ప్రత్యక్షం చెయ్యాలనే ఆలోచన చేయండి. ఇప్పుడు సంపాదించుకునే సమయం నడుస్తూ ఉంది కనుక మీ యొక్క ప్రతి సంకల్పం పైన అటెన్షన్ పెట్టుకొని మీ మనసులో వచ్చే సంకల్పాల యొక్క స్పీడును తగ్గించుకోండి. ఎందుకంటే ఇప్పుడు సమయం చాలా తక్కువలో తక్కువ సమయం ఉంది. ఇలా కనిపించడం లేదు అని అనుకోవద్దు. పరివర్తన అనేది ఒక్క దెబ్బతోనే అవుతుంది, జట్కేసే హోగా. పరివర్తన అనేది సంవత్సరాలు సంవత్సరాలు పట్టేటువంటి సమయం కాదు. ఎందుకంటే బేహదు బాపు దయాసాగరుడు, ప్రేమ సాగరుడు, సర్వాత్మలకి తండ్రి. మరి విశ్వంలోని ఆత్మల యొక్క దుఃఖమును ఎక్కువ కాలం తండ్రి చూడలేడు. అందుకనే ఈ పరివర్తన కార్యమును అకస్మాత్తుగా ఆశ్చర్యజనకంగా అయిపోతుంది. కానీ ఆత్మలు ఈ టైమునే చాలా ఎక్కువగా ఉన్నట్లు అనుభవం చేసుకుంటూ ఉన్నారు. అసలు సమయం అనేది నూట ఎనిమిది రత్నాల మాల కోసమే ఆగి ఉంది. విజయీ రత్నాలైన నూట ఎనిమిది మంది ఆత్మలు తమ సీట్లో సెట్ అవ్వటంతోనే పరివర్తన కార్యం ప్రారంభం అయిపోతుంది. ఏ పిల్లలైతే సమయాన్ని చూసి పురుషార్థం చేస్తున్నారో వారి నెంబరు వెనుకకు వెళ్ళిపోతుంది. ఇది బేహద్ బాప్ యొక్క వార్నింగ్ అనుకోండి, సావధానపరుస్తున్నారు అనుకోండి. ఇప్పుడిప్పుడే పురుషార్థం చెయ్యాలి అనే సంకల్పం చెయ్యండి. తమ మన్ బుద్ధిని ఈ ప్రపంచం నుండి అతీతంగా తీసుకొని వెళ్ళండి. ఇక పిల్లలందరూ తెలివిగలవారే, ఇంకేం చెప్పాలి అంటున్నారు బాప్. అంతిమ గడియలు ఎలా ఉంటాయో ఏమిటో మీకు తెలుసు. మీరు వదిలితేనే అన్నీ వదిలిపోతాయి. అనగా మీ మన్ బుద్ధిని పాత ప్రపంచం నుండి తొలగించండి. ఇక ముందు ముందు ఈ పరివర్తన కార్యం అనగా మిమ్మల్ని మీ సంబంధ సంపర్కంలో వచ్చే ఆత్మలను సంపన్నంగా చేసి బేహద్ పరంధామానికి తీసుకుని వెళ్లే కార్యక్రమంను స్వయంగా బాపే చేసేస్తారు. దీని కొరకు బాపు మీకు చాలా ఉపాయాలు కూడా చెప్పారు. వాటిని మీరు అమల్లోకి తీసుకుని రండి. కేవలం బాపు చెప్పిన ఆ ఉపాయాలను ఆలోచించినంత మాత్రాన, నోటితోటి చెప్పినంత మాత్రాన జరగదు. అవి చేస్తేనే జరుగుతాయి. అందుకని బాపు చెప్పిన ప్రతి ఒక్క డైరెక్షన్ పైన అటెన్షన్ పెట్టండి. వాటిని ప్రాక్టికల్లోకి అనుభవం చేసుకోండి. ఇంకా చెక్ చేసుకోండి, నేను ఎంత పర్సంటేజ్ విజయాన్ని సాధించాను అని. చెకింగ్తో పాటు చేంజ్ కూడా, పరివర్తన కూడా తప్పకుండా కావాలి. బాపు బేహద్ పిల్లలతో సాకారంగా ప్రాక్టికల్గా ఉన్నారు అనేటువంటి ఆలోచన మీ మదిలో సదా ఉంచుకోండి. మీరు చేయకపోతే పరివర్తన ఇంకెవరు చేస్తారు? ఇంతకాలం బాపు ఇచ్చిన పాలనకు మీరు రిటర్న్ ఇవ్వండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.